సౌదీ అరేబియా అనూహ్య నిర్ణయం తీసుకుంది. మద్యం అమ్మకాలపై నిషేధాలను సడలించింది. వచ్చే ఏడాది కొత్తగా రెండు స్టోర్లను ఓపెన్ చేయబోతోంది. ఆ దేశం డెబ్బై మూడేళ్ల కిందట నిలిపివేసిన ఆల్కహాల్ సేల్స్ ను తిరిగి ఎందుకు ఆరంభిస్తుందో ఇప్పుడు చూద్దాం. సామాజిక సరళీకరణ దిశగా సౌదీ అరేబియా ముందడుగు వేసింది. ముస్లిమేతర విదేశీలు లక్ష్యంగా రెండు వేల ఇరవై ఆరులో రెండు కొత్త మద్యం దుకాణాలను ప్రారంభించనుంది. దౌత్యవేత్తల కోసం గతేడాది రియాద్ లో ఒక అవుట్లెట్ ను అందుబాటులోకి తెచ్చింది. ఇప్పుడు ప్రీమియం రెసిడెన్సీ వీసాలు ఉన్న వారి కోసం విస్తరణ చేపట్టింది. వీటిని పెట్టుబడిదారుల కోసం, నైపుణ్యం కలిగిన ప్రవాసుల కోసం మాత్రమే మంజూరు చేసింది. ఇంధన రంగానికి తూర్పు కేంద్రమైన దహ్రాన్లోని చమురు దిగ్గజం అరామ్కోలో ఒక దుకాణాన్ని ఏర్పాటు చేయనుంది. రెండో దుకాణాన్ని రద్దీగా ఉండే ఎర్ర సముద్రపు ఓడరేవు జెడ్డాలో తెరుస్తారు. ఇది దౌత్యవేత్తలకు మరియు ఎంపిక చేసిన నివాసితులకు మాత్రమే సేవలందిస్తోంది. విజన్ రెండు వేల ముప్పైలో భాగంగా ఈ నిర్ణయం తీసుకుంది. అయితే ఎప్పటిలాగే సాధారణ ప్రజలకు, సౌదీ పౌరులకు, సాధారణ విదేశీ నివాసితులకు మద్యం అమ్మకాలపై దేశవ్యాప్తంగా అధికారిక నిషేధం కొనసాగుతోంది.